తల్లిదండ్రులు కూడా పిల్లలు కొట్లాడుకుంటున్నారు, కొట్లాడుకోగానే ఫోన్ చేసి సార్ మా వాడిని మీరు పిల్లలు కొట్టుకుంటారు, తెల్లారు కలుస్తారమ్మా.
telugu
chicken చూపి దాని చెంచా సపరేట్
ఓకే డన్. మంచిగా ఉంచిందా అమ్మ పిల్లలకు అందరినీ చూసుకోండి.
అన్నం తిప్పి బగారా చేయమన్నారు మేడం.
వస్తుంది.
తల్లిదండ్రులు పిల్లలు
మంచిగా ఈ బిల్డింగ్ ఎవరో మీ బిల్డింగ్ కూడా చెప్పిన.
అంటే ప్రభుత్వము మెస్ ఛార్జీలు పెంచింది పిల్లలకు, అట్లనే కాస్మెటిక్ ఛార్జీలు పెంచింది. మీకు పిల్లలు చెప్తారో లేదో కానీ పిల్లలకు కాస్మెటిక్ ఛార్జీలు అనేవి ఒకటి వస్తాయి, మంత్లీ 62 రూపీస్. ఎంతమంది తల్లిదండ్రులకు తెలుసో తెలుసా?
ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కానీ గవర్నమెంట్ హాస్టల్లో కానీ పిల్లలకు పరుపులని, బెడ్షీట్లని, పుస్తకాలని వాళ్ళ లెక్క చూపించాలి గవర్నమెంట్. ఈ ప్రాంతంలో నువ్వు ఇండస్ట్రీ పెట్టినావు, ఈ ప్రాంతంలో గాలి కలుషితం అవుతుంది, గాలి ఖరాబ్ అవుతుంది, నీళ్ళు ఖరాబ్ అవుతున్నాయి, ఇక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి నీకు వచ్చే లాభాలలో ఇక్కడ ప్రజల మీద వాళ్ళ ఆరోగ్యం కోసం, వాళ్ళ విద్య కోసం, వాళ్ళ సంక్షేమం కోసం ఎంతో కొంత నీ లాభాలలో ఖర్చు పెట్టడం రూలు. వాళ్ళకి 100 రూపాయలు లాభం ఇక్కడ కంపెనీ పెట్టి 100 రూపాయలు ఈ సంవత్సరం లాభంలో తీసుకున్నారంటే వందల ఒక 5 రూపాయలు ఇక్కడి పబ్లిక్ యొక్క సేవ కోసం ఖర్చు పెట్టాలి. అంటే 100 ఎక్కువ. అందుకని ఏం చేస్తారు, ఆరోగ్యము, విద్య. ఆరోగ్యం అంటే హాస్పిటల్, విద్య అంటే ఈ పిల్లల చదువులు, వీటి కోసం ఖర్చు పెడతా ఉంటారు. అది ఇక్కడ మనం ఇండస్ట్రియల్ ఏరియా పటాన్చెరు అంటాం కాబట్టి మన పిల్లలు గవర్నమెంట్ ఇచ్చే వాటితో పాటుగా ఈ కంపెనీలు సిఎస్ఆర్ అంటారు దాన్ని, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ, సామాజిక బాధ్యత. దాని కింద సిఎస్ఆర్ కింద వచ్చేటివి కూడా మన పిల్లలకు ఎక్స్ట్రా వస్తాయి. వీళ్ళు ఇచ్చేటి కన్నప్పుడు అవి వాడుకోకపోతే ఏం లాభం? అది చలిగాలి పెడతా ఉన్నది, అందరూ ఒకటే ఉంటున్నారు.
సార్ వాళ్ళు కూడా
అందరూ అందరూ ఇస్తారా గియకు ప్లేట్లు ప్లేట్లు మీ ప్లేట్లు ఉన్నాయి, ఆ ప్లేట్లు తెచ్చుకోరు మీరు.
ఇటు పెట్టాలి. కూర్చొని తింటే కూర్చొని తింటే.